నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. ప్రశ్నలు సమాధానం రూపంలో వాస్తులో ఉన్న శాస్త్రీయతను మనం అర్థం చేసుకుంటే దానికి శాస్త్రీయ కోణం ఏముందో చూసినట్లయితే మనం వాస్తు అనేది ఖచ్చితంగా శాస్త్రం, మూఢనమ్మకం కాదు, మూఢ విశ్వాసం కాదని మనకు అర్థమవుతుందన్న ఉద్దేశంతో ప్రశ్నల సమాధానాల రూపంలో నా సబ్స్క్రైబర్లు అడిగిన ప్రశ్న డిస్కస్ చేస్తున్నాము. ఆ క్రమంలో నైరుతి దిశలో ఇంటిలో ఉన్న నైరుతి మూల, నైరుతి దిక్కులో చేయకూడని తప్పులేమిటి? ఖచ్చితంగా ఈ ప్రశ్న ఏమిటంటే మనం ఫస్ట్ వాస్తుపరంగా మాట్లాడదాం, తర్వాత శాస్త్రీయ కోణం ఆలోచిద్దాం. ఫస్ట్ వాస్తుపరంగా నైరుతి అనేది నిరతుడు రాక్షసుడు ఉండే దిక్కు కాబట్టి నైరుతి తప్పులు జరిగితే శవాలు లేస్తాయి ఇంట్లో, అంటే చనిపోతారు, అంటే చాలా ప్రమాదకరమైందిగా చెప్పారు. ఓకే, అందుకని నైరుతి ఎత్తుండాలి, గోతులు తవ్వకూడదు, అలాగే అటు నీళ్లు నిలవకూడదు, అలాగే అటు వీధి పోట్లు ఉండకూడదు, అదే విధంగా నైరుతి ఎక్కువ ప్లేస్ కూడా ఉండకూడదు. ఇవి నాలుగు చేయకూడదు అనుకున్నాం. ఈ విధంగా వాస్తులు చెప్పారు. ఇందులో శాస్త్రీయత ఆలోచిద్దాం. శాస్త్రీయత ఏమిటంటే నైరుతి దిక్కు అనేది మనకు పడమర మరియు దక్షిణము కలిసిన మూల. అటువైపు మన బెడ్రూమ్ ఉంటుంది. ఆ బెడ్రూమ్ వైపు మెరకగా ఉండాలి. ఎందుకంటే అక్కడ నీళ్ళు ఆగి నీళ్లు నిలవకూడదు. నీళ్ళు ఆగి మెరకగా ఉండకుండా నీళ్ళు ఆగేసి అక్కడ ఆ నీళ్ళల్లో దోమలు పెరిగేసి ఆ కిటికీ తీయగానే దోమలు వస్తే మన బెడ్రూమ్ లో ఎక్కువసేపు ఉంటాం ఇంట్లో. కాబట్టి బెడ్రూమ్ లో మనకి దోమలు వచ్చి పుడితే మలేరియా, డెంగ్యూ లాంటి జ్వరాలు వచ్చి చచ్చిపోతారు మరి. కాబట్టి నైరుతి మెరకుంచుకోమన్నారు, నీళ్లు పారొద్దన్నారు, అక్కడ గోతులు తవ్వొద్దన్నారు, అదేవిధంగా ఎక్కువ ప్లేస్ కూడా వద్దన్నారు, అలాగే వీధి పోట్లు కూడా ఉండొద్దన్నారు. ఎందుకంటే ఇందులో శాస్త్రీయ కోణం ఏంటంటే ఎక్కువ ప్లేస్ ఎందుకు వద్దంటే సహజంగా బెడ్రూమ్ అనేది మనకు మన మానసిక ప్రశాంతతకి, మనకి ఇది బెడ్రూమ్ అనుకోండి, ఈ మూలలో పడుకున్నాం, ఇల్లంతా ఇటు మనకు ముందు ఉంది, ఇటు నుంచి ఎక్కువ ప్లేస్ ఉండేస్తే, ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉంటే మనకి ఏదో మైండ్లో ఏదో అసంతృప్తిగా ఉంటుంది. ఇంత ఖాళీ ప్లేస్ ఉండేసి అక్కడ పల్లంగా ఉండి అటు నుంచే వీధి పోటు వచ్చింది అనమాట. అంటే అటు నుంచే రోడ్డు వెళ్తుంది, ఇలా బైకులు వెళ్తూ ఉన్నాయి, కార్లు వెళ్తూ ఉన్నాయి, మనం బెడ్రూమ్ లో పడుకున్నాం, నిద్ర పడుతుందా? ప్రశాంతంగా ఉంటుందా? సహజంగా బెడ్రూమ్ లోనే బీరువా ఉంటుంది, బీరువాలోనే డబ్బులు నగలు ఉంటాయి. ఇటువైపు వీధి పోటు అంటే రోడ్డు ఉంటే ఇటు నుంచి ఎవడో ఏ దొంగ వచ్చి మన డబ్బులు పట్టుకెళ్ళిపోతాడనే బెంగ ఉంటుంది కదా, అంటే మానసిక ప్రశాంతత ఉండదు కదా. కాబట్టి నైరుతి అనేది బలంగా ఉండాలి మన ఇంటికి అనేది ఈ వాస్తు శాస్త్రంలో చెప్పడం అనేది ఉద్దేశం. అందులో శాస్త్రీయ కోణం ఏంటంటే ఇదే, మానసికంగా దృఢంగా ఉండాలంటే మన వెనక గట్టి బలం ఉండాలి. మన వెనక నలుగురు ఐదుగురు బావ బావమరుదులు, ఒక పది మంది తమ్ముళ్ళు, ఒక ఒక పది మంది పనోళ్ళు ఉంటే మనం ఎంత ధైర్యంగా బలంగా ఉంటాం. మన వెనక సైన్యం ఉంటే అంత బలంగా ఉంటాం. సైన్యం లేకపోతే ఒక్కడమే అయితే అంత వీక్గా ఉంటాం. అది నైరుతి అనేది బలంగా ఉండాలి. మనం బెడ్రూమ్ లో ఉన్నప్పుడు ప్రశాంతంగా హాయిగా పడుకోవాలంటే మన నైరుతి దిక్కు బలంగా ఉండాలి. కాబట్టి అక్కడ గొయ్యలు తవ్వకు, నీళ్లు పెట్టకు, ఆ వాయు వీధి పోటు ఉంటే దాన్ని రెమెడీ చేసుకో, లేదంటే ఎక్కువ ప్లేస్ పెట్టుకోకు, ఎందుకంటే ఎక్కువ ప్లేస్ పెట్టుకున్న కొద్దీ అక్కడ నీళ్లు ఆగుతూ ఉంటాయి అని చెప్పారు. ఇది శాస్త్రీయ కోణం. మన మానసికంగా మరియు ఆరోగ్యంగా దృఢంగా ఉండటానికి చెప్పిన విషయం. మానసికంగా ఆరోగ్యంగా లేకపోతే తర్వాత జరిగేది శవాలు లేవడమే. కాబట్టి అతి భయంకరమైన దిక్కుగా నైరుతి చెప్పారే కానీ అక్కడ వచ్చేసి నిరతుడైన రాక్షసుడు కూర్చొని రోజుకొకళ్ళు వేసేస్తాడని కాదు. అలా అర్థం చేసుకుంటే మనం ఎప్పుడు కూడా వాస్తు మూఢనమ్మకం ఉంది. శాస్త్రీయ కోణం అటువైపే ఎందుకు అలా చెప్పారో శాస్త్రీయ కోణం ఆలోచించాలి ఖచ్చితంగా. ఈ ప్రశ్నలో నా సమాధానంలో మీకు ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే నేను చెప్పగలుగుతాను. నమస్కారం.